లెంటులోని 10వ రోజుకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే the bread of life. మనము దేవుని వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అక్కడ ఏ విధంగా రాయబడి ఉంది అని అంటే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు అని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. Bread of life. మన జీవితంలో మనం నిజమైన ఏంటి రొట్టె అని అంటే, ఏంటి నిజమైన ఆహారం అని అంటే, శారీరకమైన ఆహారం గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, కానీ ఆత్మీయమైన ఆహారాన్ని గురించి, అక్షయమైన ఆహారం గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. క్షయమైనది అది గతించిపోతుందట. అయితే అక్షయమైన ఆహారాన్ని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వారై ఉన్నారు. కాబట్టి ఆ అక్షయమైన ఆహారాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు. దాని కొరకు మనం సిద్ధపడిన వారమై ఉండాలి. అందుకే ప్రభు చెప్పారు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎనడును దప్పిగొనడు అని మనం చూస్తూ ఉన్నాం. నీ యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే ఈ లెంట్ కాలంలో మరి 10 రోజుల వరకు నువ్వేమైతే ప్రార్థిస్తున్నావో, దేనికోసమైతే ఏది జరగాలని నీ జీవితంలో మరి ఉపవాసం ఉంటున్నావో, ఏది జరగాలని క్రమం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థిస్తున్నావో, ఆ లోతైన ఆ కోరికను, తీరని ఆశగా మిగిలిపోయిన దానిని ప్రభు నెరవేరుస్తారు. ఎందుకనంటే జీవాహారము ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జీవింపచేవాడు, జీవ ఆహారమైన వాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. ఆయనే జీవాహారము. నీ హృదయ లోతులలో ఉన్న ఆశలను ప్రభు నెరవేరుస్తూ ఉన్నారు. గనుక ఇహలోకమైన వాటి కోసం ఆశపడక దేవుడిచ్చే నిజమైన ఆహారం కొరకు ఎదురు చూస్తున్న నీకు ప్రభు నీ అంతరంగ విషయాల్ని ఎరిగిన దేవుడు నిన్ను తృప్తిపరిచి ఒక ఉన్నతమైన స్థితిని ప్రభు నీకు అనుగ్రహించును గాక. God bless you.